హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అరటికాయ పెరుగు కూర చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు, నేను 2 అరటికాయలు తీసుకున్నాను. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని నీటిలో వేసి ఉంచుకోండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక టమాటా. ఉల్లిపాయ ముక్కలు కోసుకొని టమాటా కూడా చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక 3 స్పూన్లు పెరుగు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఈ లోపల చిన్న చింతపండు నానబెట్టుకొని ఉంచుకుంటే జ్యూస్ తీసుకోవాలి. ఈ పోపులో అరటికాయ ముక్కలు వేసుకొని కొద్దిగా అటు ఇటు కలిపాక దానికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు మీకు సరిపడినంత వేసుకోండి, మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా పులుపు వేస్తాం కాబట్టి చాలదు. ముందు ముక్కలకు సరిపోయినట్టుగా వేసుకొని ముక్క మెత్తబడిన దాకా వేగించుకోవాలి. ముక్క మెత్తబడ్డాక ముక్కలు ఒక గిన్నెలోకి తీసుకొని అదే కళాయిలోని ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కోసుకొని వేసుకొని వేగించుకోవాలి. చిన్న ఉల్లిపాయలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, బాగుంటాయి. ఆ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఉల్లి టమాటా పేస్ట్ని వేసుకొని అందులో మనకి సరిపడినంత కారం, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. మీ కారం సరిపోయినట్టుగా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూను వేసి బాగా వేగనివ్వాలి. కొంచెం పచ్చివాసన పోయిందాకా వేగించుకోవాలి. ఇంకో 2 స్పూన్లు పెరుగు ఉంచుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూను శనగపిండి కలుపుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలిందాకా వేగించుకోవాలి. అప్పుడు అరటికాయ ముక్కలు వేసుకొని అరటికాయ ముక్కలకి ఉప్పు కారాలు అన్నీ పట్టినట్టుగా కొద్దిసేపు వేగించుకొని ఎందుకంటే మనం పులుపు వేసామంటే అరటికాయ ముక్క మళ్ళీ పిరిసెక్కిపోద్ది. అందుకు కొద్దిసేపు వేగించుకుంటే అరటికాయ ముక్క మెత్తగా ఉంటుంది. దానికి మసాలా కూడా పడుతుంది అరటికాయ ముక్కలకి. అలా కొద్దిసేపు వేగిన తర్వాత
ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఉడకనిచ్చాక, ఎందుకంటే ముక్క మెత్తబడిన దాకా ఉడకనివ్వాలి. ఒక చిన్న గ్లాసు నీళ్ళు అయితే చాలు. అది ఉడికి మెత్తబడిన దాకా ఉంచుకొని అప్పుడు ఒక 2 స్పూన్లు చింతపండు కొంచెం వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి అది వేసుకొని.
కొద్దిసేపు ఉడకనిచ్చి మనం ముందుగా పెరుగుకి శనగపిండి కలిపి ఉంచుకున్నాం కాబట్టి అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ గిన్నెలోనే కొద్ది నీళ్ళు వేసి కూడా కలిపి వేసుకోండి. అది బాగా దగ్గర పడిందాకా ఉంచుకొని ఉప్పు కారాలు చూసుకోండి ఇప్పుడే. ఎందుకంటే ఇందాక ఉప్పు తక్కువ వేసాం కాబట్టి, ఇప్పుడు పులుపు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు పడుతుంది. వేసుకొని దగ్గర పడ్డాక దించేసుకోవడమే. అరటికాయ పెరుగు కూర రెడీ.